పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? దేహమేరా దేవాలయం. ఈ దేహం అనేది ఏదైతే ఉన్నదో అది ఒక దేవాలయము. అగ్నిర్ముఖం, ముఖంలో అగ్నిదేవుడు ఉన్నాడు. బ్రహ్మశిరః, శిరస్సు మీద బ్రహ్మ ఉన్నారు, బ్రహ్మదేవుడు. విష్ణు హృదయం, విష్ణుమూర్తి మన యొక్క హృదయంలో ఉన్నారు. రుద్రశిఖ, నా శిఖాభాగంలో రుద్రుడు ఉన్నాడు. కాబట్టి భగవంతుడు ఇక్కడ అక్కడ ఉన్నారని కాకుండా మనలోనే భగవంతుడు ఉండటం వల్ల దేవాలయాన్ని ఎంత పవిత్రంగా ఉంచి దేవాలయంలోకి ఎంత పవిత్రంగా వెళ్తామో, మన మానవ శరీరమే ఒక పవిత్రమైన దేవాలయం. కాబట్టి అన్నీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా మన దేహంలో ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా మనము చిత్తశుద్ధితో భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనము నిత్య నైమిత్య కామ్యకర్మ అనుష్ఠానాలన్నీ కూడా చేసుకుంటూ ఆ భగవత్ సంబంధంగా భక్తితో ఉండాలి. శుభం. నవగ్రహాలు కూడా మనలోనే ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శని, రాహు, కేతువు. ఈ యొక్క నవగ్రహాలు కూడా మన దేహంలో ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క అధిపతి ఉంటారు. సూర్యుడు, సూర్య భగవానుడు ఆరోగ్యకారకుడు, చంద్రుడు మనఃకారకుడు. మనస్సును కంట్రోల్ చేయడానికి చంద్రగ్రహం యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలి. బుధుడు బుద్ధికి సంబంధించినటువంటి యొక్క విషయాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క బుధగ్రహము బాగలేకపోతే మనము మన బుద్ధి వక్ర వక్ర దృష్టిలో నడుస్తుంది, వక్రగతిలో నడుస్తుంది. కాబట్టి ఎప్పుడూ మనకు మనఃకారకుడు చంద్రుడు, ఆ తర్వాత బుధుడు బుద్ధికారకుడు, అలానే బృహస్పతి విద్యాకారకుడు, శుక్రుడు కళత్రకారకుడు. భార్యకు భర్త స్థానం, భర్తకు భార్య స్థానం, కళత్ర స్థానం అంటారు. వైవాహిక జీవితంలో భార్యాభర్త ఇద్దరూ అన్యోన్యంగా దాంపత్యంగా ఉండాలి అంటే శుక్రగ్రహము పరిపూర్ణ అనుగ్రహంతో ఉండాలి. అలానే కుజుడు, ప్రతి ఒక్క గ్రహం కూడాను మనకు అనుకూలంగా ఉంటేనే మనము చాలా ఆనందంగా ఉంటాము. అలానే శనిగ్రహము, శన్యారిష్టే సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే.
శని భగవాన్ని మనము స్ఫూర్తిగా ఆరాధన చేసినట్టయితే మనకు ప్రాణానికి కారకుడైనటువంటి ఒక శని కూడా మనకు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి మానవ శరీరము ఈ నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా మానవ జీవితం మీద ఆధారపడి ఉంటాయి.